थ्याङ्क्यु थ्याङ्क यू थ्याङ्क यू थ्याङ्क यू सर थ्याङ्क यू सो मच सर थ्याङ्क यू थ्याङ्क यू सो मच थ्याङ्क थ्यांक यू सो मच सर थैंक यू सो मच सर अननिवेदन गेटिगाता इदांते इदांते थैंक यू थैंक यू सो मच थैंक यू थैंक यू सो मच बट बी मॉडरेट यास हां లో జరిగినటువంటి సంఘటన పైన ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా నాగరిక ప్రపంచంలో ముందు సమర్థించకూడదు <tipra> ఆమోదించడానికి <nara hai>. ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత కఠినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే మన డాక్టర్ వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక భయంకరమైన వ్యక్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుతున్నాయి పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏంటి కర్ణాటక అభివృద్ధి చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు గెలిచి ఇచ్చి పెట్టేవిగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇక్కడ చెప్తున్నాను ఎంత డిపార్ట్మెంట్కి చట్టాలు తీసుకురామని అది దేశంలో ఎక్కడెక్కడ చేసో చూసుకొని అవి చేసుకొస్తే దాన్ని పగడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే ఉద్యోగ చేస్తున్నాం మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి మీకు న్యాయం జరగాలి అని కొంచెం పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా ఆధారకమని వారిని కోరుకుంటూ చేస్తారని చెప్పి